ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. రాష్ట్రంలో అందరూ రెడ్డిలే ఉన్నారు కదా, సాగునీరు ఎందుకు తెస్తలేవు అని స్థానిక కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డిపై భారత రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య మండిపడ్డారు. దమ్ముంటే నీళ్లు తీసుకొచ్చి రైతులను ఆదుకోవాలని హెచ్చరించారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తోట ఆగయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, బండి సంజయ్లు హేమైన భాష వాడుతూ కేటీఆర్ ను తిట్టడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నారని అన్నారు. వీరిద్దరూ ప్రజల ముందు కుస్తీ చేసుకుంటూ వెనక దోస్తీ చేస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రభాగాన నిలిచిందని అన్నారు. నాలుగు వందల ఇరవై హామీలతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడని ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజల గుణపాఠం చెప్పేందుకు సిద్ధమవుతారని అన్నారు. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నేతలు టీఆర్ఎస్ నేతలపై తప్పుడు కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నారని, ఇది సరైన విధానం కాదని అన్నారు. కేకే మహేందర్ రెడ్డికి దమ్ముంటే నీళ్లు తీసుకొచ్చి రైతులను ఆదుకోవాలని తోట ఆగయ్య డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, రాష్ట్ర సహాయ కార్యదర్శి గూడూరి ప్రవీణ్, పట్టణ ఉపాధ్యక్షుడు ఎండి సత్తార్, కార్మిక సంఘం నాయకులు Vengala Srinivas, urban bank chairman Rapalli Lakshminarayana, vice chairman Adagatla Murali, జిల్లా మీడియా కుంభాల మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ దొంగ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డిని ప్రజాక్షేత్రంలో నిలదీసినట్టయితే ప్రజలకిచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే దిశలో నువ్వు ప్రజాక్షేత్రంలో బీజేపీ పార్టీ తరఫున కొట్లాడినట్టయితే నిన్ను ప్రజలు స్వాగతిస్తారు. కానీ నువ్వు వారాలు తిథులు చెప్పే మనిషిగా ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ప్రజలకు సంబంధించిన అవసరాలు ఏంటియో తెలియవు. మరి ఇలా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికే కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైల్వే ప్రాజెక్టులు ఎన్ని పెండింగ్ ఉన్నాయి, నవోదయ పాఠశాలలు ఎందుకు రావడం లేదు, కేంద్రీయ విద్యాలయాలు ఎందుకు రావడం లేదు, హైదరాబాద్కు ఐఐఎం ఎందుకు రావడం లేదు, అనేక పరిశ్రమలకు మరి రాయితీలు ఎందుకు రావడం లేదు, కొత్త జాతీయ రహదారులు ఎందుకు రావడం లేదు, తెలంగాణ ప్రాజెక్టులకు జాతీయ హోదా ఎందుకు రావడం లేదు, వీటన్నిటి మీద శ్రద్ధ లేదు నీకు. ఇయ్యలే వారం, రేపే వారం, ఎల్లుండే వారం, నువ్వు పాన్ పరాగ్ ఆయన కిల్లి బాబత్. కేవలం తిట్లే దండకంగా ఒక తిట్ల భాషనే మీరు ఒక సంస్కృతిగా లేకపోతే మీకు ఒక లాంగ్వేజ్గా ఏర్పాటు చేసుకొని ఇవాళ ఈ రాష్ట్రంలో అడ్డదారిలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మరో దారిలో నువ్వు ఎంపీగా కేంద్ర మంత్రి కావచ్చు. కానీ ఇలా ప్రజల మనసులను గెలుచుకొని ప్రజల మన్ననలను పొందిన కేటీ రామారావు గారికి గోటికి కూడా మీరిద్దరు సరిపోరని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అభివృద్ధియే ఎజెండాగా, ఈ రాష్ట్ర ప్రగతియే ధ్యేయంగా, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఈ రాష్ట్ర ప్రజల ప్రగతి కోసం ఏం చేయాలని చెప్పేసి దశాబ్దం కాలం పాటు అహర్నిశలు శ్రమించి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా అనేక రంగాల్లో నెంబర్ వన్ ర్యాంకును అందుకొని అనేక అవార్డులను అందుకొని ఇలా అర్బన్ డెవలప్మెంట్ కావచ్చు, ఇలా రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, IT policy కావచ్చు, ఏ పాలసీలోనైనా కానీ భారతదేశంలో అనేక రాష్ట్రాలతో పోటీపడి కొత్త రాష్ట్రమైనా కానీ తెలంగాణ రాష్ట్రం అవార్డులు గెలుచుకుందనంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలోని ఆనాటి మంత్రివర్గం ముఖ్య భూమిక పోషించిన మంత్రి, రెండుసార్లు మంత్రిగా పనిచేసి ఈ రాష్ట్ర ప్రగతి ముఖ చిత్రాన్ని మార్చిన నాయకుడు కేటీ రామారావు గారు, అట్లాగే హరీష్ రావు గారు, ఇతర మంత్రివర్గ సహచరులు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపితే అడ్డమైన హామీలిచ్చి నీ ముఖం చూసి ఎవడు ఓటేయలేదు, మోడీ ముఖం చూసి నువ్వు గెలిస్తే, అడ్డగోలు హామీలతోని రేవంత్ రెడ్డి గెలిస్తే, మీరిద్దరూ భుజం భుజం కలుపుకొని వెనుకకెళ్ళి చేయగలుపుకుంటా ముంగటి నుంచి ఇద్దరికి పడనట్టుగా యాక్షన్ చేస్తూ తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రజలకు మీరు చేసే డ్రామాలు, మీరు చేసే యాక్షన్లన్నీ కూడా అర్థమవుతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఏదైతే అహంకారంతో మాట్లాడుతున్నారో, మీరు ఏదైతే ప్రజలకు ఆమోదయోగ్యం కానీ భాషలో మాట్లాడుతున్నారో అవన్నీ కూడా రాబోయే రోజులలో నడవై ఏదైనా ప్రజలు విశ్వసించేది, ఏదైనా ప్రజలు స్వాగతించేది, ఆహ్వానించేది ప్రగతిని, అభివృద్ధిని, నిర్మాణాత్మక కార్యక్రమాలని, ప్రజల అవసరాలు గుర్తించి, ప్రజల బాగోగులు, ప్రజల సంక్షేమాన్ని గుర్తించి పనిచేసే నాయకులను, పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే పార్టీని మాత్రమే ఆదరిస్తారు. కానీ అడ్డగోలుగా మాట్లాడి, ఏది పడితే అది మాట్లాడి, ఏది పడితే అది చెప్పి, దేవుని పేరు చెప్పి ఓట్లు వేసుకుంటాడు ఒకరు, అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకుంటోళ్ళు ఇంకొకరైతే, అడ్డదారిలో అధికారంలోకి వచ్చి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన మీరిద్దరు కూడా భవిష్యత్తులో ఇదే ప్రజల చేతిలో చీత్కరింపబడతారు, ఇదే ప్రజల చేతిలో శిక్షి శిక్షింపబడతారని చెప్పేసి పార్టీ తరపున తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల ప్రాంతంలో మానసిక పరిస్థితి మంచిగా లేని ఒక పాలనా అధికారిని ముందు పెట్టుకొని ఇలా కాంగ్రెస్ నాయకులు అమాయక రైతులను అరెస్టు చేయిస్తూ రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారు.
శ్రీ మల్లేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముస్తాబాద్ రజక సంఘం ఆధ్వర్యంలో బోనాలను ఘనంగా నిర్వహించారు. డప్పు చప్పుళ్ల నృత్యాల మధ్య అంగరంగ వైభవంగా ర్యాలీ సాగింది. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని సిద్దిపేట రోడ్లో గల శ్రీ మడలేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. శుక్రవారం రోజు శ్రీ మడలేశ్వర స్వామి సీతలాదేవి కళ్యాణం కమనీయంగా సాగింది. ఈ క్రమంలో శనివారం సాయంత్రం రజక సంఘం అధ్యక్షులు మిరుదొడ్డి శరయ్య, యువజన సంఘం నాయకుడు దీటి నరసింహుల ఆధ్వర్యంలో యువజన నాయకుల ఆధ్వర్యంలో భారీ శివుని విగ్రహంతో బైక్ ర్యాలీ చేపట్టారు. డీజే డప్పుల మధ్య పట్టణ పురవీధుల గుండా ఒకే రకమైన దుస్తులు ధరించిన యువకులు బైక్ ర్యాలీని నిర్వహించారు. రాత్రి బోనాలను తీశారు. రజకులు, సామాజిక వర్గం మహిళలు ఇంటికి బోనాన్ని నెత్తిన పెట్టుకుని బాగా డప్పు చప్పుళ్లు, బైండ్ల నృత్యాలతో పట్టణ పురవీధుల గుండా బోనాలతో ఆలయం వరకు వెళ్లారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించి నైవేద్యాలు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో రజక కుల బాంధవులు, యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మిలమిల మెరుపురా, మల్లెపూల తెలుపురా, తళతళ తలుపురా, రజకురా, మరువని గురుతురా, ఇస్తిరి కడకురా, నీ విలువనే పెంచే రజకులు మేమురా. మసిబారిన బట్టలకు తెలుపునిచ్చే రజకులం, రాజైనా మంత్రైనా అందరి.
Asia International Cultural Research University doctorate పురస్కారాన్ని అందుకున్న ఎండి సలీంను జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ నరేంద్ర రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ముస్తాబాద్ మండల ప్రచారంలో Karimnagar parliament co convener Kanameni Chakradhar Reddy పట్టభద్రులను కోరారు. ముస్తాబాద్ మండలం తెర్లుమద్ది, పోతుగల్ గ్రామాల్లో కరీంనగర్ పార్లమెంట్ కో కన్వీనర్ ఘనమైన చక్రధర్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల భాగంగా ఏర్పాటు చేసినటువంటి మేనిఫెస్టోను పట్టభద్రులకు అందించి నరేంద్ర రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు. మహేందర్ రెడ్డి గెలిచినట్లయితే సమస్యల పరిష్కారానికి ఎంతగానో కృషి చేస్తారని పేర్కొన్నారు. గ్రంథాలయాల పునరుద్ధరణ, విద్యాసంస్థల అభివృద్ధితో పాటు పాత పెన్షన్ విధానం అమలు చేసుకోవడానికి ఎంతగానో దోహదపడతాయని వెల్లడించారు. కావున పట్టభద్రులు ఆలోచించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని చక్రధర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచుల ఫోరం మండల convener Kalakonda Kishan Rao, Congress party N R I జిల్లా అధ్యక్షులు తోట ధర్మేందర్, నాయకులు తదితరులు ఉన్నారు.
నైంటీ ఫైవ్లో ఉప సర్పంచ్ ఉండే రామచంద్ర, ఆయన బాయ్కాట్ రామచంద్ర ఇద్దరు టీచర్లు.
అప్పటికి జాబ్ కదా.
ముస్తాబాద్ మండల్ ముస్తాబాద్ మండల్ రాజన్న సిరిసిల్ల జిల్లా పోత్గల్ గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ పోత్గల్ గ్రామంలో మరి పట్టభద్రులైనటువంటి యువకులను ఈరోజు కలిసి మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి ఇరవై ఏడవ తారీఖున జరగవలసిన నాలుగు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీకి గాను వీరందరినీ కూడా అడిగి ఓటు అడగడం జరిగింది. మరి ప్రచారంలో భాగంగా యువకులు కూడా మేమంతా కూడా రాజకీయాలను గత ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాము. ఒక సౌమ్యుడు, విద్యావంతుడు, విద్యా సంస్థల అధినేత, ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి నాయకుడు నరేందర్ రెడ్డికి మా మద్దతు తెలుపుతామని వీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు ఖచ్చితంగా వారికే ఇస్తామని వీరు చెప్పడం జరిగింది. మరి శుభ పరిణామం. ఎందుకంటే ఇతర వ్యక్తులను చూసినట్టయితే, బీజేపీ పార్టీని చూసినట్టయితే ఆయన రాజకీయ పబ్బం కలుపుకోవడానికి మాత్రమే వచ్చిండు. ఇంకో వ్యక్తి ఆయన గెలిచే అవకాశాలే లేవు. ఎందుకంటే ఆయనకంతా ప్రజల్లో కానీ ఈ ఎక్కువ ప్రాముఖ్యత ఉన్న మనిషి కాదు, ఆయన తెలిసిన వ్యక్తి కాదు. ఈరోజు ఏకైక వ్యక్తి ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఆల్ఫోర్స్ సంస్థలు స్థాపించి ఎంతోమంది పిల్లలకు భవిష్యత్తు ఇచ్చి మంచి విద్యనిచ్చి ప్రయో ప్రయోజకులు చేసిన ఒక నాయకుడు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు. కాబట్టి ఇక్కడ ఈ రాజన్న సిరిసిల్ల తాలూకాల అందరూ కూడా భారీ ఎత్తున మొదటి ప్రాధాన్యత ఓటేసి ఆయన గెలిపించేందుకు యువకులు అందరూ కూడా ఉత్సాహంగా రేపు ఇరవై ఏడో తారీఖు నాడు వచ్చి ఓటు వేస్తామని, మొదటి ప్రాధాన్యత ఓటేసి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు. దీనికి గ్రామ శాఖ అధ్యక్షుడు పోద్గల్ రాజు, అదేవిధంగా ధర్మేందర్ రాజు వార్డు మెంబర్, అదేవిధంగా లోకల్ నాయకులు తెలుమది సర్పంచ్, ఎల్లారెడ్డిపేట సర్పంచ్, అదేవిధంగా ఎల్లారెడ్డిపేట నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రచార కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తారు.
ఎల్లారెడ్డిపేట గ్రామంలో ప్రతి ఏటా గ్రామ దేవత శ్రీ పోచమ్మ వారికి సమర్పించే చలి బోనాల వేడుక ఘనంగా ప్రారంభమైంది. మహిళలు ముందు రోజు తలస్నానం ఆచరించి బోనం వండి మరుసటి రోజు ఆ చలి బోనం శ్రీ పోచమ్మ వారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలో ఆదివారం అధిక సంఖ్యలో మహిళలు చలి బోనాలతో వేకువజామునే శ్రీ పోచమ్మ వారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయాన్ని అమ్మవారిని అందంగా అలంకరించారు. ధూప దీపం సమర్పించి కళ్ళు సాకు పెట్టి చలిబోనం స్వీకరించి మమ్మల్ని మా గ్రామాన్ని పాడి పంటలతో ఆయురారోగ్యాలతో విలసిల్లేలా చల్లగా చూడమ్మా అంటూ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆలయ ఆవరణలో చలిబోనం నైవేద్యాలు ఆరగించి పిల్ల పాపలతో సరదాగా గడిపారు.
కేంద్రం నిధుల నుంచి రాష్ట్రానికి రూపాయి తీసుకురాని అసమర్థ నాయకుడైన పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కి బీఆర్ఎస్ నాయకులపై మాట్లాడే నైతిక హక్కు లేదని ముస్తాబాద్ మండల గులాబీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని మండల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడారు. నిన్న బండి సంజయ్ తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన కేసీఆర్ గారి పైన IT రంగాన్ని దేశంలోని అగ్రగామిగా నిలిపిన మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మొన్నటి కేంద్ర బడ్జెట్లో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్రానికి చిల్లిగవ్వ తీసుకొచ్చే చేతకాలేదని వ్యాఖ్యానించారు. జాతీయ స్థాయిలో వారి పదవుల కొరకు పాకులాడే మీకు ప్రాంత అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని, ఇక్కడ ఎనిమిది మందిని ఎంపీలుగా గెలిపిస్తే తెలంగాణ కోసం కొట్లాడి నిధులు తెచ్చే బాధ్యత మీకు లేదా అని ప్రశ్నించారు. మీకు బీఆర్ఎస్ పార్టీని గాని నాయకత్వంపై గాని మాట్లాడే నైతిక హక్కు లేదని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. అలాగే నియోజకవర్గంలో భూగర్భ జలాలు తగ్గి రైతులు సాగునీరు కొరకు అలమటిస్తూ రైతులను రోడ్లెక్కి ధర్నాలు రాస్తారోకోలు చేస్తూ ఎండిపోతున్న పొలాలలో నిరసన తెలియజేసినా గానీ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి మండలాలు తిరుక్కుంటూ ఊపుదంపుడు ఉపన్యాసాలు చేస్తున్నారని వెల్లడించారు. ఈ సమావేశంలో మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు ఎండి సర్వర్ పాషా, కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షులు మెంగని మనోహర్, బీఆర్ఎస్ పార్టీ యూత్ మండల అధ్యక్షులు సేలం స్వామి, నాయకులు తాళ్లరాజు, అన్వర్, కంచం నరసింహులు, దోరగొళ్ల బాలయ్య, బండి ఎల్లం, ఎండి జహంగీర్, పల్లె సత్యంగౌడ్, వెంకటేష్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటికి మొన్న బడ్జెట్లో కేంద్రం ఇచ్చినటువంటి బడ్జెట్లో తెలంగాణకు గుండు సున్నా చూపించారు. అదే మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు గారు వేలకు వేల వేల కోట్లు నిధులు తరలించకపోతా ఉన్నారు. వారు తరలించకపోతా ఉంటే మీరు అక్కడ ఢిల్లీలో ఉండి ప్రేక్షక పాత్ర చూసినట్టు ప్రేక్షకులు చూసినట్టుగా చూసుకుంటా ఉన్నారు తప్పించి మా తెలంగాణ ప్రాంతాన్ని కాపాడాలని చెప్పి తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనేటువంటి చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి మీరు. మీరు ఈ ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఈ రకంగా అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మాట్లాడేటువంటి నైతిక హక్కు మీది లేదని చెప్పి మేము ముస్తాబాద్ మండల పార్టీ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మొన్న ఇచ్చినటువంటి మొన్న మొన్న కేంద్రం ఏదైతే నిధులు ఇచ్చిందో ఆ నిధులలో రూపాయి తీసుకురాలేదు. మన మన దగ్గర ఉన్నటువంటి ఒక కాలే ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా తీసుకొచ్చింది లేదు, ఒక కేంద్ర విశ్వవిద్యాలయం తీసుకొచ్చింది లేదు, అలానే ఒక గిరిజన యూనివర్సిటీ తీసుకొచ్చింది లేదు, ఒక ఐఐటి కానీ ఒక ఐఐఎం కానీ ఒక్కటి కూడా తీసుకొచ్చింది లేదు. ఆఖరికి మొన్న పసుపు బోర్డు పసుపు బోర్డును వాళ్ళు ప్రకటించారు. పసుపు బోర్డుకు ఒక రూపాయి నాయ కొత్త కూడా పసుపు బోర్డుకు మీ కేంద్రంలో డబ్బులు ఇవ్వలేదు. మరి మీరు ఏం చేసిర్రు? మరి మీరు ఏం మాట్లాడిర్రు? మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు ఇంత ఇంత హోదాలో ఉండి కూడా మీరు రూపాయి తీసుకొచ్చేటువంటి మీకు శక్తి లేనప్పుడు మీరు మాట్లాడకుండా సపరేట్ ఉండాలి తప్పించి ఈ తెలంగాణ ప్రాంతాన్ని భుజం మీద వేసుకొని ఉద్యమం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి పైన కానీ కేటీఆర్ గారి పైన కానీ మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మళ్ళొకసారి మాట్లాడితే మేము ఊరుకున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలానే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వము, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం ప్రతిపక్ష పాత్ర అని చెప్పి కేంద్రంలో కేంద్రం పైన మీరు పోషించేది సున్నా. ఇక్కడ రాష్ట్రంలో మీరు రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు, కేంద్రం మీద పోరాటం చేసేటువంటి శక్తి మీకు ఉన్నది. మీకు ఇక్కడ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం చిత్తశుద్ధి లేకుండా పోరాటం లేకుండా సైలెంట్గా చూస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇలా మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు కనీసం మన తెలంగాణకు నిధులు బీజేపీ ఇవ్వకుంటే మీరు ఏ పాత్ర పోషిస్తూ ఉన్నారు? ఎనిమిది మంది ఎంపీలు మీరు ఏం చేస్తూ ఉన్నారు? పోయి అక్కడ కూర్చోపోండి, మీ మీ ముఖ్యమంత్రిని తీసుకొని పోయి ఆడ కూర్చోపోరి, పోయి ఆడ ఆడ ముట్టడించిపోరి, కేంద్ర కార్యాలయాన్ని కానీ పిఎం కార్యాలయం కానీ ముట్టడించిపోరి. ఎందుకు ఊరుకుంటా ఉన్నారు మీరు? మీరు చూసుకుంటా ఏదైతే జరుగుతుందో జరుగు సినిమా చూసినట్టు చూసుకుంటా ఉన్నారు. అలానే ఇప్పుడు చూసినట్టయితే ఈ ప్రాంతంలో ఇప్పుడు నీళ్ళు అందేటువంటి పరిస్థితి లేదు. మన సిరిసిల్ల ప్రాంతానికి వచ్చేసి ఉంటే సిరిసిల్లలో రైతులు ప్రధానంగా రైతులు నీళ్ళు అందక అలమటిస్తూ ఉన్నారు. భూగర్భ జలాలు తగ్గిపోయినాయి, గ్రౌండ్లో నీళ్లు లేవు, బోర్లు బాయిలన్నీ ఎండిపోతూ ఉన్నాయి. మేము అప్పుడు కేసీఆర్ గారు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు మల్లన్న సాగర్ తరలిస్తే మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొస్తామని చెప్పి జబ్బలు చేసుకునేటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు ఒకసారి మీరు మల్లన్న సాగర్ దగ్గర పోండి, కాలువలు ఎండుతూ ఉన్నాయి. ఈ వారం రోజులలో ఉన్నటువంటి కుంటలు చెరువులన్నీ నింపి రైతులందరికీ నీళ్ళు ఇచ్చి రైతులు కాపాడే ప్రయత్నం చేయండి తప్ప ఇలాంటి ఉపదంపుడు ఉపన్యాసాలు చెప్పుకుంటా ఈ యొక్క మండలాల్లో తిరుగుకుంటా ఉంటే నడవది. నాయకత్వం మొత్తం పోర్రి, మల్లన్న సాగర్ దగ్గర లేవడు పోర్రి, లేవడు నీళ్ళు తీసుకురారి, నీళ్లు మలుపుకరారి. ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఈ రకంగా మీరు సినిమా చూసినట్టు చూస్తూ ఉంటే రానున్న రోజులలో రైతాంగం కానీ తెలంగాణ ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల ప్రజలు కానీ బుద్ధి ఖచ్చితంగా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
కేసీఆర్ గారి నాయకత్వం అంటేనే ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల నీళ్లు ఏర్లై పారుతుంటే ఒకవైపు రైతాంగం కరెంటు తక్కువ తక్కువ ఇవ్వండి, ఎక్కువ ఇస్తే వద్దు అనేటువంటి రైతాంగం, సుభిక్షంలో ఉన్నటువంటి రైతాంగం నేడు వేసినటువంటి పంటలు ఎండిపోయి నెర్రలు పారుతూ ఉంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం కానీ కాంగ్రెస్ నాయకత్వం అసమర్థ తీరును ప్రశ్నించకుండా ఎంతసేపు మళ్ళా ఈ తొండి సంజయ్ మా కేటీఆర్ గురించి కేసీఆర్ గురించి అనుచిత వ్యాఖ్యలు ఏదైతే చేసిండో దాన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. బండి సంజయ్ గారు, మీకు ఒకటే సవాల్ విసురుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు తొండి సంజయ్ అనేటువంటి విషయం యావత్తు కరీంనగర్ పార్లమెంట్ అందరికీ తెలిసిపోయింది. గెలిచి పది పదకొండు నెలలు గడుస్తున్నా కూడా పార్లమెంటరీ అభివృద్ధి పట్ల నిర్లక్ష్య ధోరణి వైఖరిని అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో, వచ్చినటువంటి నిధులు మొత్తం కరీంనగర్ పట్టణ ప్రాంతానికి తీసుకుపోయేటువంటి విధానం ఏదైతే ఉందో యావత్ పార్లమెంటరీ ఉన్నటువంటి ప్రజలు, నువ్వు ఒక కరీంనగర్కే పార్లమెంట్ అభ్యర్థిగా, పార్లమెంటు కాదు, కరీంనగర్కి సంబంధించినటువంటి ఎంపీ కాదు, మొత్తం కరీంనగర్ పార్లమెంటుకి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ఎంపీ కాబట్టి నిధుల పట్ల అందరికీ సమాన భావంతో నిధులు ఇచ్చేటువంటి ధోరణి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా నీ దగ్గర ఏదో చిట్టా ఉంది బయట పెడతా అంటున్నావు, బాజాప్తా నీకు దమ్ముంటే బాజాప్తా బయట పెట్టు. దమ్ము లేదు కాబట్టే నీ దగ్గర దమ్ము లేదు కాబట్టే ఈరోజు కేటీఆర్ మీద నువ్వేం చిట్టా బయట పెడుతావు, ఏం చెప్పాలనుకుంటావు, ఓపెన్ ఛాలెంజ్ చెప్పొచ్చు, దానిలో ఏం లేదు. ఈరోజు మసిపూసి మారడికాయలు చేసే మాటలు ప్రజలు నమ్మరు. ఈరోజు పార్లమెంటరీ నియోజకవర్గానికి నువ్వు ఎటువంటి అభివృద్ధి విషయంలో పూర్తిగా ఫెయిల్ అవుతున్నటువంటి తీరు ప్రజానికం మాట్లాడుతూ ఉంది. సరే, పార్లమెంటరీకి ఏం చేయకున్నా సరే నిన్ను నమ్మిన కార్యకర్తల కన్నా న్యాయం చేయని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే బండి సంజయ్ అంటే నీ మాటలు, నీ ఉద్వేగమైన మాటలు నమ్మి యువత మొత్తం బండి సంజయ్ నీ గురించి చాలా కష్టపడ్డారు. ఆ రకంగా కష్టపడి నిన్ను గెలిపించినటువంటి యువత పట్ల కూడా నువ్వు విస్మరించినవు, నమ్మిన కార్యకర్తలను విస్మరించినటువంటి తీరు ఏదైతే ఉందో అది చాలా బాధ కలుగుతున్నటువంటి విషయం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.